BHAAVATH MEDIA news కి స్వాగతం. వలిగొండ మండల కేంద్రంలో పాత బస్టాండ్ రాజీవ్ గాంధీ బొమ్మ సెంటర్ వద్ద మలిదశ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వర్ధంతి సమావేశానికి మారగోని శ్రీనివాస్ గౌడ్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వలిగొండ మండల అధ్యక్షులు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా జోగు అంజన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు, ప్రత్యేక అతిథి కళ్యాణ్ లక్ష్మారెడ్డి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యాదాద్రి భువనగిరి జిల్లా గౌరవ అధ్యక్షులు పాల్గొని ప్రసంగించారు. ఈ సమావేశంలో శీలం స్వామి, బత్తిని రవీందర్, బచ్చు శ్రీనివాస్, మైసోల రమేష్, పాతకోట నరేష్, పబ్బు స్వామి, మల్లం వెంకటేశం, దండా మల్లికార్జున్, లింగస్వామి, ఐటిపాముల పుష్పమ్మ, రామ్ సింగ్, మారగోని నరసింహగౌడ్, శ్రీనివాసాచారి, మునుకుంట్ల అశోక్, శీలం ఇందిరా పాల్గొన్నారు.
వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఒక శ్రీకాంతాచారి అమరత్వం అమరత్వంతోనే తెలంగాణకు గట్టిగా సెగ తగిలి విద్యార్థుల్లో కానీ, యువతలో కానీ, మేధావుల్లో కానీ ఒక రకమైనటువంటి ఆలోచన వచ్చి ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగాం. కాబట్టి అయినా ఈ యొక్క వారు చేసిన త్యాగాన్ని గత ప్రభుత్వం విస్మరించింది. వారికి ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మరి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి గారికి ఘనంగా మరి వారికి సమాజంలో నేను ఘటిస్తున్నాను. ముఖ్యంగా వారి యొక్క ప్రేరణ వలనే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని చెప్పి నేను భావిస్తున్నాను. వారు మన రాష్ట్ర సాధన కోసం జీవితాన్ని అర్పించడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వ ప్రభుత్వాలు అతని ఎడల చిన్న చూపు చూస్తున్నాయి. సరైన గౌరవం ఇవ్వడం లేదు. కనీసం వారి కుటుంబానికైనా మంచిగా ఆదుకుంటే ఫలితం దక్కేదని చెప్పి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క శ్రీకాంతాచారి గారి యొక్క జ్ఞాపకాలు మనం ఎప్పుడు కూడా స్మరిస్తూ వారిని ఎన్నో రకాలుగా ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.
కాసోజు శ్రీకాంతాచారి గారి వర్ధంతి ఈరోజు నిజంగా ఆయన ఉద్యమకారుడు, ఉద్యమకారులలో వాళ్లకు ధైర్యాన్ని నింపి ఆయన ఆత్మహత్య చేసుకోవడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. నిజంగా ఉద్యమకారులు అందరూ వాళ్ళకందరికీ న్యాయం జరగాలని, ఆయన యొక్క ఆశయాలు నెరవేర్చాలని ఉద్యమకారులు అందరినీ కోరుకుంటూ ఆయనకు జోహార్లు అర్పిస్తూ ఈరోజు చాలా బాధాకరం. నిజంగా తెలంగాణ రాష్ట్రం కొరకు ఆయన ఎల్బీ నగర్ చౌరస్తాలో వందలాది.
వేలాది మంది చూస్తుండగా ఆయన ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకోవడం, అంత ధైర్య సాహసాలు, ప్రాణాన్ని వదిలిపెట్టేటువంటి పరిస్థితికి వచ్చి ఆయనకు తెలుసు చనిపోతానని తెలుసు, ప్రాణాన్ని అర్పిస్తున్నానని తెలుసు, అయినా అంత ధైర్యం చేసి రాష్ట్రం కొరకు ప్రాణాన్ని విడిచినటువంటి వ్యక్తి ఆయన అమరవీరుడు.
రండి.
ఆయన యొక్క ఆశయాలను ఖచ్చితంగా మేము సాధిస్తామని, ఆయన యొక్క కోరికలు నెరవేరుస్తామని ఈరోజు
అటు పోండి సార్, డైరెక్ట్ అటు అటు పోండి, అటు.
నిజంగా చాలా బాధాకరం. ఈరోజు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
పోరాటంలో ఎంతో మంది ఉధృతంగా కొనసాగినటువంటి ఉద్యమం వెల్లెలల్ల కాంచి మొదలు పెట్టుకుంటే శ్రీకాంతాచారి కానీ, పోలీస్ కృష్ణన్న కానీ ఎన్నో పోరాటాలు ప్రతి గ్రామంలో కానీ ప్రతి పల్లెల్లో కానీ జై తెలంగాణ, నా ఆత్మ జై తెలంగాణ అనుకున్నటువంటి తెలంగాణ ప్రజలకు ఏమి అప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేయలేని పరిస్థితుల్లో జై తెలంగాణ సాధన కోసము పోరాటాలు ఉధృతమైనవి. అయిన తర్వాత దాన్ని విజయవంతంగా పార్లమెంట్లో బిల్లు పెట్టిర్రు, సాధించుకున్నారు. అలా ఆశయ సాధనకు నెరవేరవలసినటువంటి గెలిచినటువంటి నాయకులు చేయలేనటువంటి పనులు చాలా అట్లాగే సేమ్ అదే అయిపోయింది, దొరల పాలన సేమ్. ఆ విధంగా కాకపోతే శ్రీకాంతాచారి ఆశించినటువంటి ఆశయము ఉద్యమకారులకు హక్కులు కానీ ఉద్యమకారుల సాధన కానీ మనము సాధించుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఇంకా కూడా పోరాటంలో ఇచ్చింది సోనియా గాంధీ. కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్లో ఎంతో నిర్బంధం కలుసుకొని కూడా ఇచ్చింది సోనియా గాంధీ, పార్లమెంట్లో బిల్లు పెట్టిర్రు. దాన్ని వచ్చిన వచ్చిన తెలంగాణలో కూడా వచ్చింది అని సంతోషపడ్డాం. టీఆర్ఎస్లో కూడా మేము చాలా గొప్పగా పనిచేసినాం, మొదటికెళ్ళి ఎవరు లేనటువంటి తెలంగాణ జన జనసభకి వెళ్ళి కూడా. అటువంటి క్రమంలో ఏ పేదవాడు కానీ ఏ ఉద్యోగి కానీ ప్రతి వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ఈరోజు ఏదైతే మనం వద్దని తెలంగాణ కావాలని
శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి. ఈ పదిహేను సంవత్సరాలు ఆయన ఆత్మాహుతి చేసుకొని మంటలకు ఆహుతై నీకేం కావాలన్నప్పుడు అమ్మాయి అనలేదు, జై తెలంగాణ, నాకు స్వరాష్ట్రం కావాలని మృత్యు ముంగిలా ఉండి కూడా జై తెలంగాణ నినాదం ఇచ్చినటువంటి శ్రీకాంతాచారికి ఈ సందర్భంగా మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి జోహార్లు అర్పిస్తున్నాము. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వాన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఉద్యమం సాగుతుంది. ఇవాళ ఏదైతే శ్రీకాంతాచారి ఏదైతే కలలు కన్నాడో, నీళ్లు నిధులు నియామకాలు కావాలి అని చెప్పి శ్రీకాంతాచారి కలలు కంటూ అమరుడయ్యిండో ఆ కలలు అట్లనే ఉన్నవి. ఈరోజు ఈ నీళ్లు నిధులు నియామకాలకు సంబంధించి ప్రభుత్వాలు పదేండ్ల ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వమైనా వాటిని అమలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ఇవాళ ఉద్యమకారులు నిన్న మొన్న కరీంనగర్ నుంచి వేములవాడకు పాదయాత్ర జరిపినాం. ఆ పాదయాత్రలో మేము ఈ తెలంగాణ ప్రజలకు మీరేదైతే తెలంగాణ ఉద్యమకారులకు హామీలు ఇచ్చిండ్రో, మరి గౌరవనీయులైన రేవంత్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజాల స్థలము, మరి అట్లనే ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఉద్యమకారులందరికీ ఇవ్వాలని చెప్పి ఉద్యమకారుల ఫోరము ప్రభుత్వానికి అనేక వినతుల ద్వారా మొన్న పాదయాత్ర ద్వారా రేపు ఇరవై ఒకటో తేదీన కళాకారులతోటి హైదరాబాద్లో కళాకారుల సదస్సు డిసెంబర్ ఇరవై ఒకటిన హైదరాబాద్ సుందర విజ్ఞాన విజ్ఞాన కేంద్రంలో జరగబోతున్నది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వము ఈ హామీ ఇచ్చినటువంటి వాటితో పాటు ప్రధానమైనటువంటి డిమాండ్ ఉద్యమకారుల ఫోరాంది ప్రధానమైనటువంటి విన్నపం ఏమిటి అంటే, ఉద్యమకారుల గుర్తింపుకు ఒక కమిటీ వేయండి, కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించండి, ఉద్యమకారుల హక్కులను గౌరవించి ఉద్యమకారులను గౌరవించడం ద్వారా ఉద్యమకారులకు హైదరాబాద్లో బిల్డింగ్ కట్టాలి. మేము వలిగొండలో కూడా ఉద్యమకారులకు ఒక బిల్డింగ్కు స్థలం ఇవ్వాలని, అట్లానే ఉద్యమకారుల స్తూప నిర్మాణానికి మాకు స్థలం కేటాయించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా పదిహేను సంవత్సరాల అమరత్వం ఇవాళ మరింత తెలంగాణ ఉద్యమకారులకు బాధ్యత పెంచింది. శ్రీకాంతాచారి అమరత్వం ఇవాళ వాళ్ళ కుటుంబానికి ఏ ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం గత ప్రభుత్వం అయితే శ్రీకాంతాచారి కుటుంబాన్ని విస్మరించింది. మరి ఆ విస్మరణ గురి కాకుండా శ్రీకాంతాచారి కుటుంబానికి సరైనటువంటి గౌరవం ఇచ్చి ఆదుకోవాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.